రాష్ట్ర నలుమూల నుంచి రాష్ట్ర నలుమూల నుంచి వేలాదిగా ఇచ్చేసినటువంటి అనేక మాల సంఘాల నాయకులు, నా రక్త సంబంధికులైనటువంటి మాల అన్నలు, యువ కిషోరాలు లాంటి యువ సింహాలు లాంటి మాల యువ సింహాలు, మాల సోదరీమణులు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి సాంఘిక విప్లవ జైభీములు. అన్న కాలేజ్ శివాజీ గారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మరి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నేటి సభాధ్యక్షులు మాల మహానాడు జాతీయ అధ్యక్షులు కొండ అశోక్ గారికి, అన్న పివి రావు గారి హయాం నుంచి పివి రావు గారు ప్రెసిడెంట్ గా, నేను వైస్ ప్రెసిడెంట్ గా, అన్న ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి రాములు గారు, అదేవిధంగా మాల మహానాడు నాయకులుగా రాష్ట్రంలో అధ్యక్షులుగా ఉన్నటువంటి జగన్ సత్యనారాయణ గారు, గుమ్మాపు వరప్రసాద్ గారు, మరి ఆది నుంచి మాల మహానాడు ఉద్యమంలో పనిచేసినటువంటి బాబ్జీ గారు, చింతా రామకృష్ణ గారు, మరి జల్లి శ్రీనివాస్ గారు, మరి అదేవిధంగా చీకటిమల్లి కిరణ్ కుమార్ గారు, సంపత్ గారు, మరి కాకినాడ నుంచి వచ్చిన కొండబాబు గారు, బాబ్జీ గారు, అదేవిధంగా బచ్చల కామేశ్వరయ్య గారు, మెండి రమేష్ గారు, కృష్ణ గారు, మరి అందరికీ పేరు పేరున నమాని శివాజీ గారికి, మరి మహిళా నాయకురాలు సుభాషిణి గారికి, మరి నాది శ్రీనివాసరావు గారికి, మరి అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి జయమేమి తెలియజేస్తున్నాం సోదరులారా. ఈవేళ మాలల మీద జాతీయ స్థాయిలోనే ఒక కుట్ర జరుగుతుంది. మాల మాల అనుబంధ కులాల మీద జరుగుతున్నటువంటి కుట్ర ఇది. అది ఏమిటో తెలుసా? మాలల మీద ఎందుకు జరుగుతుంది కుట్రలంటే, మాలలు విరోచితమైనటువంటి వీరులు, మౌర్య సామ్రాజ్య నిర్మాతలు, మాలలు మాల కన్నమని యొక్క వారసులు, మాలలు ప్రాణమిచ్చి న్యాయం కోసం నిబద్ధతగా నిలబడ్డటువంటి వీరులు మాలలు. అంతకు మించి అంతకు మించి మన సోదరులైనటువంటి మాదిగల మీద చుండూరు, బదిరికుప్పం, బరాయిగడ్డ, తిమ్మ సముద్రం రెక్కకి రెక్క ముక్క ముక్క తెగ నరికితే ఆ తెగ నరికినటువంటి రెక్కలకి రక్షాబంధంగా నిలబడింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలు. ఇది మాలల చరిత్ర, ఇది మాల ఉద్యమ నేపథ్యం. అందుచేత అటువంటి మాలలు అటువంటి మాలలంటే ఈ రాష్ట్రంలో అన్ని పార్టీలకి అన్ని పార్టీలకి అన్ని కులాలకి, ఎందుకంటే పోరాటంలో ముందుండేది మాలలు, త్యాగంలో నిబద్ధతగా ఉండేది మాలలు, విరోచితంగా బలమైనటువంటి సింహం మాలలు. అందుకనే మాలలంటే జాతీయ స్థాయిలో జరుగుతున్న ఒక మహాకుట్ర ఇది. మాలల మీద జరుగుతున్న కుట్ర. గత ప్రభుత్వాలన్నీ కూడా, ఏ ప్రభుత్వం అని చెప్పక్కర్లేదు, అన్ని ప్రభుత్వాలు వర్గీకరణ తీర్మానాలు చేసి ఢిల్లీ పంపిన సంగతి మనకు తెలుసు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో అయితే వర్గీకరణ ఉద్యమంలో లక్షలాది మంది తలో సెక్రటేరియట్కి వెళ్ళినప్పుడు గుర్రాలతో తొక్కించి లాఠీ దెబ్బలు తిన్నప్పుడు అన్న స్వర్గీయ పివి రావు గారు, ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో పానికి శేషయ్య గారు, గోపతోటి నారాయణ గారు చనిపోయారు. ఆ రోజున మూడో వ్యక్తిగా చనిపోయేవారు ఎవరంటే డాక్టర్ ఎంఏకే భీమారావు అని చెప్పి ఆ రోజున ప్రకటించినటువంటి పరిస్థితి. అయినా నెలల తరబడి మంచాల మీద ఉండి పోరాటం చేసినటువంటి వ్యక్తులు మాల ఉద్యమం, నిజాయితీ ఉద్యమం. అందుకే మీరంటారు ఎన్ని మాల మహానాడులో ఎంతమంది రాష్ట్ర అధ్యక్షులు, ఎంతమంది జాతీయ అధ్యక్షులు ఉంటారు ఉంటారు. ధైర్యం సర్కార్ కలిగినటువంటి ఉద్యమానికి నాయకులు ఉంటారు ఉంటారు. గర్వపడేటువంటి సంస్థ లక్షల లక్షలు ఉండనివ్వండి. మేమంతా ఒకటే, మేమంతా ఒకటే. వర్గీకరణ ఉద్యమంలో మేమంతా సమితులవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది మాలల యొక్క దమ్ము ధైర్యం. సోదరులారా, ఇక ఇంకొక కుట్ర కూడా జరుగుతుంది. ఎంఆర్పిఎస్ అంటే మందకృష్ణ మాదిగా, మన మహానాడు స్వర్గీయ పివి రావు. ఇది బ్రాండ్. ఈ బ్రాండ్ కాకుండా వేరు వేరు కార్యక్రమాలు పెడితే సహించేది లేదు. మేము మేము మీ వెనకాల ఉంటాం. నాయకత్వం వహిస్తే ఏ నాయకుడు నాయకత్వం వహించండి, మీ వెనకాల నడుస్తాం. మాల జేఏసీ పెట్టండి, మాల జేఏసీ పెట్టండి, అందరూ కలిసి వద్దాం, అందరూ కలిసి ఒక నాయకత్వానికి వద్దాం. నాకు మాకు నాయకత్వ పోరాటాలు లేవు, నాయకత్వ ఆరాటాలు లేవు. మాకు కావాల్సింది మాల హక్కుల పరిరక్షణ మాత్రమే. ఇటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పు చూసినట్లయితే పంజాబ్ స్టేట్ వర్సెస్ దేవేందర్ సింగ్, మొన్న వచ్చినటువంటి తీర్పు ఇది మందకృష్ణ మాదిగ గారు తీసుకొచ్చింది కాదు. ఇరవై నాలుగు మంది ఇంక్వైరీ అయితే వన్ ఆఫ్ the person గా మందకృష్ణ మాదిగ కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ తీర్పులో సర్వోన్నత న్యాయస్థానం ఏం చెప్తుంది? ఐదుగురు చెప్పినటువంటి తీర్పుని పక్కన పడేసి రాజ్యాంగంలో ఉన్నటువంటి మూడు వందల నలభై ఒకటి వన్ టూ సబ్ క్లాస్ ఆర్టికల్ పక్కన పడేసి, అటు రాజ్యాంగాన్ని పక్కన పడేసి, ఇటు రాష్ట్రపతిని పక్కన పడేసి, అటు పార్లమెంటుని పక్కన పడేసి. ఎందుకు పడేసారో తెలుసా? రాష్ట్రాలు సుముఖంగా లేవు వర్గీకరణ చేయడానికి. త్రీ ఫోర్త్ మెజార్టీతో పార్లమెంట్ లో చేయాలంటే రాష్ట్రాలు అంగీకరించే పరిస్థితి లేదు. త్రీ ఫోర్త్ మెజార్టీతో పార్లమెంట్ లో చట్టం చేద్దామంటే పార్లమెంట్ లో కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి రండమ్మా, రమాబాయి సంఘం.